గోల్డ్ హబ్ తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. అదే రోజు ఆన్లైన్ ధరకు కొని డబ్బులు ఇవ్వబడును.
హాయ్, హలో, నమస్తే, welcome to Manam TV. నేను దుర్గా. ఢిల్లీ లీకర్ స్కామ్ కి సంబంధించి ఈటీ ఐడి కలిసి కవిత గారిలో సోదాలు చేసి నిన్న రాత్రి ఆవిడ్ని అరెస్ట్ చేయడం జరిగింది. అయితే దీని గురించి తెలంగాణ పబ్లిక్ ఏమనుకుంటున్నారు, వాళ్ళ ఆలోచనలు ఎలా ఉన్నాయి అనే విషయం వాళ్ళని అడిగి తెలుసుకుందాం. అయితే జరిగింది కదా, సో నెక్స్ట్ ఏం జరగబోతుంది అనుకుంటున్నారు?
ఏం జరుగుతుంది మేడం? ఇప్పుడు తప్పు చేసిన వాడిని ఎప్పుడైనా అరెస్ట్ అవుతారు. ఈ రోజు కాదు రేపైనా అరెస్ట్ అవుతారు. ఎప్పుడైనా దొంగలు దొంగలే కదా. ఇప్పుడు ఎక్కడో ఢిల్లీలో ఉన్న లిక్కర్ స్కామ్, అది మిలిటరీ మనకి, అది ఎక్కడ స్కామ్, మామూలు స్కామ్ అయితే ఎవడు పట్టించుకున్నాడు కాదు. అది సెంట్రల్ గవర్నమెంట్ మనకు దేశం కోసం కాపలా కాస్తున్న సైనికులది మందు డూప్లికేట్ మందు చేసి వాళ్ళు అటుపక్క ఎక్కువ రేటుకి అమ్ముకున్నారు కాబట్టి ఆవిడ అరెస్ట్ అయింది. దాంట్లో తప్పేముంది?
అంటే నిజంగానే కవిత గారు ఈ స్కామ్ చేశారంటారా?
చేస్తాను మేడం. ఇప్పుడు నేను దొంగతనం చేస్తే నన్ను జైలు వేస్తారు, మీరు దొంగతనం చేస్తే మిమ్మల్ని జైలు వేస్తారు. చేయకుండా నన్ను పట్టుకెళ్తారా? మీరు పట్టుకు మీరు చెప్పండి.
అంటే ఇన్ని రోజులు పెద్దగా పట్టించుకోలేదు, ఇప్పుడు ఎలక్షన్స్ దగ్గరలో వచ్చాయి కదా, ఇప్పుడు ఎందుకంటే
ఎన్ని రోజులు కాదు మేడం, ఇప్పుడు ఒక న్యాయస్థానంలో నిరూపించాలంటే దానికి ప్రూఫ్స్ కావాలా? ఆ ప్రూఫ్స్ రావాలంటే టైం పడుతుంది. ఇప్పుడు నేను దొంగతనం చేసినా తెలిస్తే ఒక నెల పడుతుంది. నెల రోజుల తర్వాత అరెస్ట్ అవుతారు ఎవరైనా సరే, కామన్ అది.
మరి ఇంకా అంటే ఏమిటి మళ్ళీ బయటకు వచ్చే ఛాన్స్ ఏమైనా ఉందంటారు?
బయటకు వస్తారు బెయిల్ మీద డబ్బుల మీద ఏదో పెట్టి బయలు. ఇప్పుడు జగన్ అరెస్ట్ అయ్యాడు, బెయిల్ మీద రాలేదా? చంద్రబాబు నాయుడు అరెస్ట్ అయ్యాడు, రాలేదా? డబ్బు ఉన్నవాడు ఎప్పుడైనా బయటకు వస్తాడు.
కాదండి, మనం గమనిస్తే నిన్న మోడీ గారు వచ్చారు, కవిత ఈడీ అరెస్ట్ చేసి
మోడీ గారు లేదమ్మా, మోడీని కూడా అరెస్ట్ చేస్తారు. ఇది స్వతంత్ర భారతదేశం, ఎవరినైనా అరెస్ట్ చేసే అధికారం ఉంటుంది. తప్పు చేస్తే మోడీ అని జైలుకి వెళ్ళాల్సిందే. వాడు పైన ఏం కాదు కదా. మరి మనం గెలుచుకుంటే మోడీ అయ్యాడు, మోడీ లేదు ఇంకోటి అవుతాడు, మోడీ గాడు అవుతాడు, ఏమవుతుంది?
అంటే ఖచ్చితంగా కవిత గారు తప్పు చేశారని మీరు నమ్ముతున్నారా?
చేశారు మేడం, చేయకపోతే ఎందుకు అరెస్ట్ చేస్తారు? మీరు చేస్తే మిమ్మల్ని అరెస్ట్ చేస్తారు, నేను చేస్తే నన్ను అరెస్ట్ చేస్తారు. చేయకపోతే ఎందుకు చేస్తారు అంటున్నా. ఇప్పుడు నేను దొంగతనం చేయకపోతే నన్ను బయటకు వెళ్తారు పోలీసులు వచ్చి? మరి దానికి ఏం మాట్లాడతారు మీరు?
ఢిల్లీ లిక్కర్ స్కామ్ కదండి, సో మరి ఆమ్ ఆద్మీ పార్టీ వాళ్ళు కూడా ఉన్నారు కదా.
అవును మేడం, అది ఢిల్లీ లిక్కర్ స్కామ్ కాదు madam, military liquor scam.
Okay, military liquor scam మీకు చాలా తెలుసండి. సో ఆమ్ ఆద్మీ పార్టీ వాళ్ళు కూడా ఉన్నారు కదా, మరి వాళ్ళకి ఎటువంటి శిక్ష?
అవును మేడం, దొంగతనం చేసినోడు ఎవడన్నా వాళ్ళ దాంట్లో వెళ్తారు, వీళ్ళ దాంట్లో వెళ్తారు, అందరి దాంట్లో వెళ్తారు
సరే, అయితే ఇప్పుడు ఇది ఈ అరెస్టులు కవిత గారితోనే ఆగిపోతాయా? బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు కానీ కేసీఆర్ కుటుంబం కానీ ఇంకా ఎవరైనా అరెస్ట్ చేస్తారు
మేడం. 100 మంది దొంగలు ఉంటే 100 మంది అరెస్ట్ అవుతారు, 1000 మంది ఉంటే 1000 మంది అరెస్ట్ అవుతారు, ఒకడు ఉంటే ఒకడు అరెస్ట్ అవుతాడు.
అంటే మీరేమనుకుంటున్నారు? ఎంతమంది ఉన్నారని మీరు అనుకుంటున్నారు?
మనకి ఆ మాత్రం తెలదమ్మా. మొత్తం ఒకళ్ళు అరెస్ట్ అయ్యారు, డొంక తీగలాగితే డొంక కలిగిందని చెప్పి రేపు అందరూ వస్తారు బయటికి. అప్పుడు మామూలుగా వాళ్ళు వెళ్తా ఉంటారు, చూస్తూ ఉంటాం, మనం చదువుతూ ఉంటాం, మీలాంటి వచ్చి అడుగుతూ ఉంటారు, చెప్తా ఉంటాం, అంతే.
అంటే ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీకి సింపతిగా కవిత అరెస్ట్ అనేది సింపతి వర్కౌట్ అయిద్దంటారా?
సింపతి లేదు మేడం, ఎవరికెవరు సింపతి మేడం? ఇప్పుడు మేము మా టీఆర్ఎస్ మాది ఎలక్షన్ యాక్చువల్గా ఇక్కడ ఏమొచ్చింది, సిటీ అంతా టీఆర్ఎస్ వచ్చింది, బయట అంతా ఉద్యోగాలు లేవని చెప్పి కాంగ్రెస్ వచ్చింది. ఇవాళ కాంగ్రెస్ వచ్చింది, అప్పుడు నీళ్ళు లేవు, కరెంట్ లేదు, దానికి ఏం చేస్తాం? ఏం చేయలేం కదా.
సో ఏ పార్టీ సరిగా చేయట్లేదు?
ఏ పార్టీ ఏది కాదు మేడం, దొంగోడు ఎవడైనా దొంగ. నీ యాక్చువల్ టీఆర్ఎస్, నేను యాక్చువల్ కవితను అరెస్ట్ చేయాలంటే తప్పు కాబట్టి నేను ఒప్పుకుంటున్నాను కదా. దొంగోడు దొంగోడు ఎప్పుడైనా సరే. ఇప్పుడు ఆడి కూతురు తప్పు చేసింది, అరెస్ట్ చేశారు. చంద్రశేఖరరావు తప్పు చేస్తే వాడిని కూడా అరెస్ట్ చేస్తారు. రేపు ఏముంది? ఇప్పుడు యాక్చువల్ పార్టీ ప్రకారం ఏంది, మనకున్న స్టెబిలిటీ ప్రకారం బాగా చేసాడు కరెంట్ కానీ నీళ్లు కానీ. ఇవాళ సిటీలో ఇంతమంది బతుకుతున్నామంటే నీళ్ళకి కరెంట్కి ఇబ్బంది లేకుండా. ఇప్పుడు చూడండి మేడం, రోజు 2 గంటల కరెంట్ పోతుంది, రోజు విడిచి రోజు నీళ్ళు వస్తలేదు. అప్పుడే స్టార్ట్ అయిపోయింది కాంగ్రెస్ మూల్యం. ఎందుకంటే వీళ్ళంతా ఎంతసేపు తింటా ఉంటారు, పని చేయడం ఎవడం, ఇది పరిస్థితి.
మీరు ఏ పార్టీకి ఓటేశారు మొన్న ఎలక్షన్?
నేను టీఆర్ఎస్ఏ మేడం, నేను చెప్తున్నాను టీఆర్ఎస్ఏ.
అయినా కూడా కవిత గారిని సపోర్ట్ చేయరు, కేసీఆర్ సపోర్ట్.
ఎవడు దొంగని ఎవడు సపోర్ట్ చేస్తాడు? మా ఇంట్లో నా కొడుకు దొంగతనం చేస్తాను, నేను సపోర్ట్ చేస్తానా? ఎత్తుకెళ్ళరా బాబు పోలీస్ స్టేషన్ అంటాను. మరి అలాగే సపోర్ట్ చేయను ఎదరు ఉన్న నాళ్ళు మనకి ఇండియా లాగా ఎడుతుంది. దానికి ఏం చేస్తాం?
Thank you అండి. నమస్తే అండి. కల్వకుంట్ల కవిత గారిని అయితే అరెస్ట్ చేశారు, ఢిల్లీ స్కామ్ జరిగిందనేసి. మీరేమనుకుంటారు, ఆవిడ స్కామ్ చేశారంటారా లేదా కక్ష సాధింపు చర్యల కోసం పాల్పడి చేశారంటారా అరెస్ట్?
అరెస్ట్ చేయకుండా ఎట్లా ఎవరికి తెలియదమ్మా ఇవన్నీ.
మీరేమనుకుంటున్నారు? ఆవిడ
పక్కగా పట్టుకున్నారు అంతే.
పట్టుకున్నారంటే ఆవిడ స్కామ్ చేసిందా?
చేసింది.
అంటే ఆమెకి బెయిల్ వచ్చే ఛాన్స్ కానీ బయటకు వచ్చే ఛాన్స్
ఇవాళ ఇల్లు లేదంటే రేపు ఇల్లు 50 లక్షలు, కోటి, 2 కోట్లు పెట్టి ఇల్లు కొన్నారంటే ఎక్కడి నుంచి వస్తాయమ్మా? ఏ రాజకీయ అందరు రాజకీయ నాయకులు అందరూ అదే పరిస్థితి. ఈ నుంచి ఈ పార్టీ నుంచి ఆ పార్టీకి వెళ్తే, ఆ పార్టీ నుంచి ఈ పార్టీకి వస్తే మంచి వాళ్ళు అయిపోతున్నారా?
అంటే తప్పు చేసింది అంటారు ఖచ్చితంగా. అంటే మా అందరూ ఏమనుకుంటున్నారంటే మోడీ గారు తెలంగాణలో అడుగు పెట్టారు, ఈడీ వచ్చి అరెస్ట్ చేసింది, రేపు ఏపీలో
ఎప్పుడో చేయాల్సింది ఇప్పుడు చేశారు అది.
మరి ఇంత లేట్ ఎందుకు అయిందంటారు? ఎప్పుడో చేయాల్సింది
వాళ్ళు కూడా అంతా రాజకీయం, బీజేపీ రాజకీయం ఇదంతా.
మరి ఇప్పుడు చేయడానికి కారణం ఏమంటారంటే ఎంపీ ఎలక్షన్స్
పక్క ఎలక్షన్లు కదమ్మా, ఎంపీ ఎలక్షన్లు వస్తున్నాయి కదా, వాళ్ళని గ్రిప్లో పట్టుకోవాలి వీళ్ళు.
అరెస్ట్ చేశారు,
అసలు పార్టీ లేకుండా చేయాలమ్మా ఇక్కడ. ఆ పార్టీ లేకుండా చేస్తే అప్పుడు బీజేపీ వస్తుంది ఇక్కడ.
బీజేపీ రావాలనుకుంటున్నారా మీరు?
మేము రావాలనుకోను, మమ్మల్ని సర్వనాశనం చేసేదే బీజేపీ అమ్మ.
ఆహా, ప్రాంతీయ పార్టీ అంటే ప్రాంతీయ పార్టీలు తొక్కేసి బీజేపీ రావాలనుకుంటుంది కాబట్టి ఇలాంటివి చేస్తున్నారంటారా?
నిన్న పెట్ల నిన్న ఏం జరిగింది? ఎలక్ట్రో బాండ్స్ సంగతి ఏంది? ఇవాళ అరెస్ట్, ఇవాళ రైడింగ్ చేయటం, 4 రోజుల తర్వాత వాళ్ళ డబ్బులు వాళ్ళకి వేయటం అంటే దాని అర్థం ఏందమ్మా?
ఇదంతా ఎలక్షన్ స్టంట్ అంటారు
ఎలక్షన్ కాదు, వాళ్ళు గ్రిప్లో పెట్టుకోవాలమ్మా.
మొత్తం మొత్తం అందరినీ.
సౌత్ ఇండియా బీజేపీ లేదు, నార్త్ ఇండియాలో ఉంది. సౌత్ ఇండియాలో వాళ్ళకి గ్రిప్ కావాలి, వాళ్ళకి ఎట్లా వస్తుంది చెప్పండి?
అందుకే ఇలాంటి ప్రాంతీయ పార్టీల వాళ్ళని ఎలాగో తొక్కేస్తాము అనుకుంటున్నారా?
అందరితో మొన్న దాకా చేసింది ఆంధ్రాని ఏం చేశారు వీళ్ళు?
అంటే ఇప్పుడు ఆంధ్రాలో కూడా బీజేపీ టీడీపీ జనసేనతో కలిసింది కదా,
కలిస్తుందంటే దానికి కారణాలు ఉన్నాయమ్మా. కలవలేదనుకో జగన్ సపోర్ట్ చేస్తారు, పోలీసు వ్యవస్థ మొత్తం వాళ్ళు పెట్టుకుని వీళ్ళు అసలు ఓట్లే అయినీరు టీడీపీ. అప్పుడు ఏం చేయాలి వీళ్ళు? గుడ్లో మెల్ల అంటారు అంతే.
ఎవరు వస్తారంటారు ఏపీలో? ఎవరికి చంద్రబాబు కూటమి వస్తుందంటారా?
ఏపీలో చంద్రబాబు నాయుడు కూటమి పక్కాగా వచ్చింది. జగన్కి ఎవరమ్మ ఓటేసేది? చూసి చూసి అనుభవించి ఎవరి డబ్బమ్మా?
ఎందుకు సంక్షేమ పథకాలు ఉన్నాయంట కదా, ప్రజలదే కానీ సంక్షేమ పథకాలు.
దేనికే నీ కాదు నేను డబ్బులు తీసుకుని మళ్ళీ నీకు ఇస్తే అదే సంక్షేమా?
ఆహా, సో అంతే,
వెనకేంది వెనక నెత్తి పెరగటంలో ఉపయోగం ఎవరికి?
ఉపయోగం ఎవరికి లేదంటారా?
మా అప్పుల్లో కూరకపోతుండే రాష్ట్రం.
అంతేనా? మరి ఇప్పుడు టీడీపీ వస్తే అభివృద్ధి బాగా జరిగిద్దని మీరు
ఒక్క హైటెక్ సిటీ లేకపోతే ఇలా ఇక్కడ తెలంగాణ పరిస్థితి చెప్పండి ఏంది చెప్పండి, మీరే చెప్పండి.
తెలంగాణ పరిస్థితి చెప్పండి.
అంతే కదా, వీళ్ళకి జాత ఎవడికి జాత కాదు, చేసేవాడు జైలు వేయటం ఏందమ్మా?
తప్పు
టీడీపీ గవర్నమెంట్ వస్తే మంచిగా అభివృద్ధి చేస్తారని మీరు అనుకుంటున్నారు?
మంచి అని కాదు, 100కి 90% ఒక రకం ఉంటుంది. 10% అంటే కరప్షన్ ఉంటాయి ఎక్కడైనా, అది లేకుండా అనేది ఉండదు.
మరి అదైనా ప్రజల డబ్బేగా, వాళ్ళు చేసినా ప్రజల డబ్బుతోనే
కరప్షన్ 10% అది ఉండేది, కొంత వెళ్తూ ఉంటది, 100% రాదు కదా.
ఓకే. సో ఇక్కడ జగన్ గారు అయితే అంతే.
బంగారం అంటే 100% బంగారం ఉంటుందా?
ఓకే.
కాపర్ కలవకుండా బంగారం రాదు కదా. చేయాలంటే అంతే అట్లా ఉంటాయి కొన్ని.
అంటే ఇప్పుడు జగన్ గారు కరప్షన్ ఎక్కువ చేస్తున్నారు.
జగన్ అసలు పనికి అంత దుర్మార్గుడు ప్రపంచంలో ఉండరు. బాబాని చంపింది ఆయన కదా, ఎవరమ్మా?
ఓకే.
మరీ అసలు గుడ్లు జనాలు గుడ్డోళ్ళు అనుకుంటే అందరికీ తెలుసు అయ్యి.
అందరికి బయటకు వచ్చిన తర్వాత ap ప్రజలు నమ్మరంటారా? ap ప్రజలు ఇంకా జగన్మోహన్ రెడ్డి గారిని?
ఫస్ట్ వ్యవస్థే మంచిది కాదమ్మా. ఎందుకు ఐఏఎస్ అంటే ఎంతో గౌరవంగా ఉండేవాళ్ళు, వాళ్ళే దొంగలై కూర్చున్నారు ఇవాళ.
సో ఇంకా అధికారం మొత్తం చేతిలో ఉందంటారు.
మొత్తం అధికారం బీజేపీకి ఎందుకు సపోర్ట్ చేస్తుంది ఇలా తెలుగుదేశం? అదే కదా కారణం. సపోర్ట్ చేయకపోతే మొత్తం వెళ్ళిపోతారు.
సరే, ఇప్పుడు ఈ రోజు మోడీ గారు మన తెలంగాణలో అడుగు పెట్టారు, ఈడీ అరెస్ట్ చేసింది కదా.
ఇంకేముంది,
మరి రేపు ఏపీలో అడుగు పెడుతున్నారు కదా, అక్కడ ఏం మోడీ గారు అక్కడ ఎవరు మరి ఏమైనా ఇలాంటి అరెస్ట్ జరిగే అవకాశం ఏపీలో ఏం చేయరా?
అవన్నీ జరుగుతూ ఉంటాయి. ఎవరు అక్కడేముండదమ్మా, ఏముండవు, ఇక్కడ ఏముండవు.
అంటే అందరి మీద కేసులు కూడా ఉన్నాయి కదా సార్.
కేసులు ఉంటే ఎలక్షన్ అయిపో రిజల్ట్ వచ్చిన తర్వాత ఉంటుంది ఒక్కోటి పని.
అంతేనా? రిజల్ట్ దాకా అయితే ఏం మాట్లాడరు అంటారు.
ఏవాడు మాట్లాడేది అప్పుడు చూపిస్తారు, ఒక్కోడు ఒక్కటి రాను రా అంటారు. ఒక అధికారిని రమ్మనేదో చేయండి మీ చూపిండి. అలా ఒక్కోడు పాపం పండిద్దమ్మ.
మరి
తర్వాత రమణ దీక్షలు ఏమయ్యాడు?
ఓకే,
పింక్ డైమండ్ లేదాన్నే ఉందని చెప్పి చంద్రబాబు తీసుకెళ్ళాడండి. ఇవాళ ఏమయ్యాడు? దేవుడు ఎవరినే వదిలిపెట్టరు. ఫస్ట్ ఎక్కడో దిక్క పట్టుకుంటారు వాళ్ళని ఉతికిందాక. ఇవాళ మనకు అధికారం ఉందని చెప్తారు, రేపు 24 గంటలు ఒక్కడ పరిస్థితిలో ఉండదు. ఇవాళ నువ్వు ఉండొచ్చు, రేపు నేను ఉండొచ్చు, ఇంకోరు ఉండొచ్చు. మంచి చేస్తే ఒక రకం ఉంటారు, మంచి చేయకపోతే.
మీరు తెలంగాణనా ఏపీనా సార్?
నేను 25 సంవత్సరాలు అయింది తెలంగాణ వచ్చి.
ఇప్పుడు ఓటు హక్కు ఎక్కడుంది మీకు?
నాకు ఎక్కడమ్మా,
మీ ఓటు ఎవరికి నెక్స్ట్ ఎంపీ ఎలక్షన్స్ కానీ నెక్స్ట్ ఎలక్షన్స్ లో మీ ఓటు ఎవరికి? ఎంపీ ఎలక్షన్స్ వస్తున్నాయి కదా.
నేనా ఇక్కడ మనిషిని బట్టి వేస్తానమ్మా.
అంటే నిలబడే అభ్యర్థిని బట్టేస్తారా, పార్టీతో సంబంధం లేదా?
నాకు రేవంత్ రెడ్డి అంటే ఇష్టం.
రేవంత్ రెడ్డి అంటే ఇష్టం. రేవంత్ రెడ్డి గారు మరి బాగా అభివృద్ధి చేస్తారని మీరు అనుకుంటున్నారా? ఇప్పుడు అభివృద్ధి కార్యక్రమాలు ఆయన చేస్తారు అనుకుంటున్నారా?
ఒక్కోటి నడ్డి ఇరుస్తున్నాడు ఇప్పుడు, అదే చాలు, ఇంకేం చేయబడలే. ఒక్కోడిని నడ్డి ఇరిస్తే చాలు, తప్పు చేసిన నడ్డి ఇరుస్తుంటే అయ్యే బాగుపడతా ఉంటాయి.
అంటే సో మీరు ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి ఎవరు నిల్చుంటే వాళ్ళకి ఓటేస్తారంటారు ఎంపీ ఎలక్షన్స్ లో, అంతేనా?
ఎంపీలో
మీకు నమ్మకం ఉంది ఖచ్చితంగా రేవంత్ రెడ్డి గారు అయితే తెలంగాణ రాష్ట్రాన్ని అభివృద్ధిలోకి తీసుకెళ్తారు. ఈ 10 ఏళ్లుగా మరి ఏం జరిగిందంటారు తెలంగాణలో?
చేస్తాడమ్మా కంపెనీ. ఏముంది, దోసుకున్నారు మొత్తం.
దోచుకున్నారా? అభివృద్ధి జరిగిందని చాలా అంటున్నారు కదా సార్.
ఏందమ్మా అభివృద్ధి వీళ్ళు చేసేది ఏందమ్మా? జరిగే ఇప్పుడు అభివృద్ధి చేసిన తర్వాత అది వెళ్ళిపోతానే ఉంటుంది అట్ట కంటిన్యూగా. జగన్ లాగా చేయలేదు కదా వీళ్ళు, కొంత బెటర్.
కొంత బెటర్ జగన్మోహన్ రెడ్డితో పోల్చుకుంటే
జగన్ వాడికి నేర్చుకుందే కోలవటం చంపడం ఇయ్యే కదా
సో అంటే పర్వాలేదు, ఎంతో కొంత మేలు ఇక్కడైతే అంటారు. కానీ
చేశారు. కానీ వాళ్ళ భావాజాలం అంటాడమ్మా. ఇంక వాళ్ళు ఏమనేది, నిన్నటిదాకా కేసీఆర్ ఏమన్నాడు, వాళ్ళని తిట్టాడా, ఇవాళ ఏం సీఎంగా ఉండి అట్లా మాట్లాడకూడదు అంటున్నారు. ఏంది అది తప్పు కదా?
ఓకే, అంటే ఇప్పుడు
ఇప్పుడు ఏరికైతే టెక్నాలజీ లేదు, ఇవాళ టెక్నాలజీ రెండు పక్కన పెడుతుంటే నిన్నటిది నీ చూపిస్తుంది, ఇవాళ నువ్వు అంటే ఏంది అది?
అందరికి తెలిసిపోతుంది అంటారు పబ్లిక్ కి. సార్, అయితే ఇప్పుడు ఈ అరెస్టులు కవిత గారు తాగుతాయా? రేపొద్దున కేసీఆర్ గారి ఫ్యామిలీ గురించి కానీ బీఆర్ఎస్ వాళ్ళ గురించి అరెస్ట్ చేసే అవకాశం ఉందా?
ఏమమ్మా ఒకటే చెప్తున్నాను, వాళ్ళ గోతు వాళ్ళు తీసుకుంటున్నారు కేసీఆర్ వాళ్ళు.
ఎవరు
ఎందుకు అది 2 రోజుల నాడు ఏం కూతలు కూర్చోడు కేటీఆర్, ఆంధ్ర బూట్లు లాగుతున్నాడంటే ఆంధ్ర వాళ్ళకి ఎంత మండిద్ది?
ఎవరు అంటే
రేవంత్ రెడ్డి ఆంధ్ర వాళ్ళు బూట్లు లాగాడా? అదే తప్పు వాళ్ళు ఒకసారి చేశారు, ఎలక్షన్ ముందు చేశారు, దానికి అనుభవించారు.
ఓకే.
మళ్ళీ ఇప్పుడు ఇవాళ ఎందుకు 2 రోజుల నాడు ఫైట్ చేయాలంటే ఫైట్ చేయండి.
సో
ఆంధ్ర తెలంగాణ ఇంకైంది, ఆంధ్ర తెలంగాణ సమిష్టి కృషి ఇది. హైదరాబాద్ ఒక ఆంధ్ర వాళ్ళు ఇక్కడ ఉంది, నార్త్ ఇండియా వాళ్ళు సగం మంది ఉన్నారు.
అయితే ఇప్పుడు ఈ ఎలక్షన్స్ లో కవిత అరెస్ట్ వల్ల బీఆర్ఎస్ పార్టీకి కానీ సింపతి ఓట్లు ఉంటాయా?
ఏమున్నదమ్మా, సానుభూతి రాదు.
రాదంటారా?
ఇంకా ఇంకా లేట్ చేశారు అనుకుంటున్నారు,
ఎవరు అంటే అరెస్ట్ చేయడమే లేట్ అయిందంటారా మీరు?
చాలా లేట్ అయిందమ్మా.
అంటే ఆవిడకి బెయిల్ వచ్చి బయటకు వచ్చే ఛాన్స్ ఉందా పోనీ?
ఏమ్మా వచ్చింది పార్టీ, టీఆర్ఎస్ వచ్చింది, పార్టీ వచ్చింది, కానీ ఇది రాజరికమా? నీ ఫ్యామిలీ శాసించినట్టు మాట్లాడతారు ఎందుకు? అది మాట్లాడకూడదు ఎప్పుడు.
పార్టీ
టీఆర్ఎస్ పెట్టి ఎలక్షన్ ముందర అట్ట చిన్న నడుపుకొని వస్తున్నారు. నడుపుకొని వచ్చిన తర్వాత ఏం చేశారు మీరు? టీడీపీ వాళ్ళందరూ నువ్వు లాక్కున్నారు, పోరాటం చేసిన వాళ్ళు బయటికి నెట్టారు. మాకు తెలీదు, అప్పటి నుంచి మేము చూస్తూనే ఉన్నాం కదా. ఇప్పుడు ఉన్నది ఎవరో అది టీడీపీ వాళ్ళు కాదు వీళ్ళందరూ.
ఓకే, టీడీపీ వాళ్ళందరినీ వీళ్ళు లాక్కున్నారు అంటారు.
టీఆర్ఎస్ ఎట్ అయితే పోరాటం ఎక్కడుంది ఇక్కడ
సార్, మీరు ap గురించి కూడా మాట్లాడుతున్నారు కదా, ఏపీలో ఎవరు గెలుస్తారన్నారు ఇందాక చెప్పారు.
తెలుసు కదా.
మీ వాళ్ళు ఉన్నారు ఎవరైనా ఓట్లేసేవారు అక్కడ? మరి మీరు అంతకుముందు ap నుంచి వచ్చానన్నారు కదా, ఎవరికి వేస్తారు ఓట్లు?
ఉన్నాము అక్కడ. మా ఊర్లో ఇద్దరు ఎమ్మెల్యేలు ఉన్నారమ్మా. మాది విలేజ్, ఇద్దరు ఉన్నారు, ఇద్దరు టీడీపీ వాళ్ళు.
టీడీపీ వాళ్ళకి ఓటేస్తారంటారు అక్కడ, అదే గవర్నమెంట్ వచ్చింది.
పక్కా TDP.
Okay sir, thank you sir.